హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక లేటెస్ట్ వీడియో మీకోసం అయితే తీసుకొచ్చాను. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 6 గ్యారెంటీలు 2 అయితే అమల్లోకి వచ్చేసినాయి కాబట్టి మిగతా 4 గ్యారెంటీలకు సంబంధించిన అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. గ్రామ సభలు నిర్వహించి ఒకరోజు ముందుగానే ఆఫీసర్లందరినీ కూడా వారికి షెల్టర్లు కూడా ఏర్పరిచి ఒకరోజు ముందుగానే షెల్టర్లు అన్నీ ఏర్పరిచి వాటికి సంబంధించిన ఏ కేటగిరీలకు సంబంధించిన ఆఫీసర్స్ని ఆ కేటగిరీలుగా విభజించి అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. ఈ 4 గ్యారెంటీలకు సంబంధించిన అప్లికేషన్లు అయితే తప్పనిసరిగా తీసుకోబోతున్నారు. మీరైతే ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా కంపల్సరీగా డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా ఉంచుకోండి. 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు అంటే ఆ గ్రామ సభలు నిర్వహించబోతున్నారు. ఫస్ట్ అయితే మీ సేవల ద్వారా తీసుకుంటామని చెప్పేసి అని అన్నారు. మళ్ళీ అంటే చాలామంది అభ్యర్థించారు, మీ సేవల ద్వారా కొంతమంది యాతన పడతారు, తెలియని వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు అని చెప్పేసి అని. అంటే చాలామంది గ్రామాల్లో ఉండేవాళ్ళు ఉంటారు కదండి, మీ సేవలకి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడతారు చదువుకొని వాళ్ళు కూడా. అందువలన గ్రామాలకే ఆఫీసర్లను పిలిపించి అక్కడే ఆ గ్రామ సభల్లోనే అప్లికేషన్లు అయితే పెట్టించేలాగానే ఏర్పాట్లు చేస్తున్నారండి, ప్రజల వద్దకే పాలనలాగా. దయచేసి అందరూ కూడా పాన్ కార్డ్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ, ఇన్కమ్ సర్టిఫికెట్లు కానీ, ఎవరు ఏ పథకానికి ఏ సంబంధించిన ఏది కూడా రావాలి అంటే కనుక మీరు పేదవాళ్ళు అని చూసుకోవడానికి కూడా పనికొచ్చే ఫామ్ అండి అది. ఒక పాన్ కార్డు ఒకటి కంపల్సరీగా ఇన్కము, క్యాస్ట్ ఉంటే మీకు అన్నిటికీ బెనిఫిట్స్ ఉంటాయండి. కంపల్సరీగా అవైతే రెడీగా పెట్టుకోండి. ఒకవేళ వీలుంటే కనుక అప్పటికప్పుడు ఆఫీసర్స్ అడగచ్చు, ఒకవేళ ఇన్ కేస్ ఆప్షనల్గా ఇంకా ఎక్స్ట్రా ఫామ్సే అడగచ్చు. మీరైతే అన్నీ రెడీగా పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఇంతకు ముందులాగా లేదండి, కొత్త గవర్నమెంట్ కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అన్ని ఫామ్స్ వెరిఫై చేసిన తర్వాతనే స్కీమ్స్ అన్నీ ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది గుర్తించి అర్హులకు మాత్రమే, అంటే ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని మాత్రమే బాగా పకడ్బందీగా వెరిఫై చేసి మాత్రమే విడుదల చేస్తారంటండి. నేను ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరు అన్ని ఫామ్స్ అన్నీ దగ్గర పెట్టుకుంటే మీరు ఏ పథకానికి కూడా మిస్ కాకుండా ఉంటారని ప్రతి ఒక్కటి కూడా ఫామ్స్ అన్నీ దగ్గర పెట్టుకోండి అని ముందు నుంచే హెచ్చరిస్తూ వస్తున్నాను. నేను ఆవిర్భావ దినోత్సవం రోజున రిలీజ్ చేస్తున్నారు పథకాలన్నీ కూడా చెప్పింది ఫస్ట్ టైం మన వీడియోలోనండి. మీరు ఎట్లాగైనా చెక్ చేసుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు, మన వీడియోలో ఉంటాయి.
నేను అప్పటి నుంచి చెప్తున్నానండి, అన్ని పథకాలకు సంబంధించిన ఏ పథకానికి సంబంధించిన ఏ ఫామ్ కావాలి అనేది కూడా అన్నిటికీ చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతూనే ఉంటున్నారు. నన్ను కంపల్సరీగా నేను వాళ్ళకి ఆన్సర్ అయితే ఇస్తున్నాను, ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయట్లేదు. ఎవరు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే మీరు కంపల్సరీగా ఏ క్వశ్చన్ అడిగినా దానికి ఆన్సర్ నేను ఇస్తూ వస్తున్నాను. రీసెంట్గా మళ్ళీ ఇంకొక విషయం అయితే తెలిసిందండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రకటించారు, ఏ పథకానికి సంబంధించిందైనా కానీ ఎక్కడైనా సరే స్కాములు జరిగితే వాటిని అన్నిటికీ మేము బయటికి తీస్తాము. అందులోనూ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో కావచ్చు, అన్నిట్లో ఏ పథకంలో అయినా స్కామ్ జరిగితే వాటిని బయటికి తీసుకొచ్చి మేము, అంటే ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల సంపాదించుకున్న చాలామంది ఉంటారు కదండి, అలాగా వచ్చిన వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి తగిన పేదవాళ్ళకి మాత్రం అర్హులైతే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేస్తారంటండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి దయచేసి. వాళ్ళు కూడా చాలామంది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను, వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.